చంద్రబాబు నాయుడు గారు ఈ లడ్డు వ్యవహారంలో పూర్తి స్థాయిలో రాజకీయ కోణం నుంచి మతాల మధ్య ఇటు మధ్య చిచ్చు పెట్టే దూరంలో బీజేపీ మద్దతు కూడా మాకు బలంగా ఉంది, బీజేపీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆగ్రహంగా ఉందన్నట్టుగా మ్యానిపులేట్ చేయడానికి బాగా సిద్ధహస్తుల్లాగా రాజకీయంగా చంద్రబాబు నాయుడు గారు సీనియర్ కాబట్టి అలాగే ఆలోచిస్తున్నట్టు కనబడతా ఉంది. Because ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మధ్యాహ్నం అమిత్ షా గారి మీద కారు మీద రాళ్ళు వేసింది చంద్రబాబు నాయుడు గారే. జీవీఎల్ నరసింహారావు గారు కారు అనేది దాడి విజయవాడలో జరిగినప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నారు, అమిత్ షా గారు అప్పుడు కానీ ఇప్పుడు కానీ, ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు. అంటే ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారికి తెలియకుండా జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి మీదకి బీజేపీ కార్యకర్తలు ఎవరైతే యువకులు ఉంటారో వాళ్ళు వెళ్ళటం జరిగిందంటారా? ఒకటైతే వాస్తవం, లడ్డు తయారీ అనే దాంట్లో పూర్తి స్థాయిలో ఏం జరిగింది ఏం జరగలేదు అనేది ప్రజలకి పూర్తిగా తెలియజేయాల్సిన బాధ్యత ప్రభుత్వాల పైన అయితే ఉంటుంది. ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు. ఒక మన రాష్ట్రానికి సంబంధించిన ఇష్యూయే కాదు, యావత్ దేశం మొత్తం కలవరపడేటట్టు చంద్రబాబు నాయుడు గారు వ్యాఖ్యలు చేశారు. దీనిపైన ఏం జరిగింది ఏం జరగాల్సింది అనేది పూర్తి స్థాయిలో వినాల్సింది, మాట్లాడాల్సింది, చెప్పాల్సింది చాలా ఉంటుంది. కానీ ఇవేమీ లేవు. లడ్డు ఏదో కలిసింది, మేము గుడిని శుద్ధి చేస్తాం, ఇంకో పక్క డిప్యూటీ సీఎం ఏమో నేను కూడా మాలేసుకొని దీక్ష చేస్తాను. ఇదే జనాలకు కావాల్సింది ఇప్పుడు. ఇదైతే కాదు కదా. వాస్తవానికి ఆ లడ్డు తయారీ కంటే ముందు జరిగే విధి విధానాలు కనీసం ప్రజలకు ఎప్పుడైనా చెప్పారా? జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిందా? దేవుడు తెలియదు. అక్కడే ల్యాబ్స్ అనే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో తీసుకొచ్చారు. దాదాపు 3 టెస్టింగ్ కేంద్రాలు దాటి లడ్డు కేంద్రం దగ్గరికి నెయ్యి వెళ్ళి అక్కడ తయారవుద్ది. ఇప్పుడు వెజిటేబుల్ ఫ్యాట్ వచ్చింది స్వయంగా మీ ఈవో గారు చెప్పారు. ఇది జంతు కొవ్వు కాదు అని చెప్పి మీ ఈవో గారు ఏం అనలేదు కదా, అసలు ఆ మాటే అనలా, జంతు పేరు కూడా ఎత్తరు. కానీ మీరు ఎందుకు ఎత్తారు? వెజిటేబుల్ ఫ్యాట్ అనే కదా మీ ఈవో గారు ఎత్తింది, మరి మీరు ఎందుకు ఎత్తాల్సి వచ్చింది? అంటే మీరు రాజకీయం కోసం ఎంత దూరమైనా వెళ్తారు. చివరికి మీ మీద బ్లేమింగ్ వచ్చేసరికి మీకు ఎందుకు 2 నెలలు టైం పట్టింది అది బయట పెట్టడానికి? మీ హయాంలోనే కదా. ఇందా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ట్వీట్ పెట్టారు, ఏదైతే 2024 జూలై 17వ తారీఖున రిపోర్ట్ అనేది ల్యాబ్కు పంపిస్తే ఎన్డీడీబీకి, తర్వాత జూలై 23వ తారీఖు వచ్చిన రిపోర్ట్ శాంపుల్ ఏదైతే వెజిటేబుల్ ఫ్యాట్ కలిసింది మీ హయాంలోనే జరిగిందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ అనేది దేశంలోని ప్రముఖ నాయకులు, ప్రముఖ పార్టీలు అన్నిటికీ ట్వీట్ అటాచ్ చేసి ట్యాగ్ చేసి పెట్టడం జరిగింది. ఇక చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఇక డైవర్షన్ చేసే బదులు దేవుడి మీద జరిగిన ఏదైతే ఈ నింద కార్యక్రమం ఏదైతే చంద్రబాబు నాయుడు గారి చేతుల మీద కూడా ఇప్పటికన్నా ఆపితే బాగుంటుంది. Because దేవుడి జోలు పోయిన వాళ్ళు ఎవరెంత ఇబ్బంది పడ్డారో అందరూ తెలుసు. లేదు దీన్ని ఇలాగే కొనసాగిస్తాను, ఇలాగే ముందుకెళ్తానంటే మీ వెనకాల ఏం జరిగినా ఏం చేయని ఈరోజు మీ చేతుల్లో అధికారం ఉంది కాబట్టి ఇబ్బంది లేదు. కానీ దేశంలో వెంకటేశ్వర స్వామి భక్తులు చాలామంది ఉంటారు. వెంకటేశ్వర స్వామి ఏదో రకంగా చూపించగలుగుతాడు. ఉదాహరణకి మీరు ఆర్గ్యూ చేశారు, మీరు అన్నారు, అదే రోజు అనుకుంటా బహుశా ఆ ముందు రోజు ఒక మహిళ దర్శనానికి వెళ్ళి వస్తే లడ్డులో గుట్కా ప్యాక్ గాని వచ్చింది. అసలు నేను ఎప్పుడు వినలా తిరుపతి లడ్డులు ఇటువంటి కార్యక్రమం ఫస్ట్ టైం వింటాం. అది ఈరోజు బయటపడింది. అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో వస్తూ ఉంది. రేపు పొద్దున్న మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా రావచ్చు. అది ఇదిగో జరుగుతూ ఉంది. ఇక లడ్డు తయారీ కేంద్రం కంటే ముందు దాంట్లో ఉన్న పర్చేసింగ్ బోర్డు మెంబర్స్ ఎవరైతే ఉన్నారో మీ పార్టీలో ప్రముఖ ఇప్పుడు మంత్రి, ఇప్పుడు ఉన్నటువంటి ఒక మంత్రి గారు కూడా బోర్డు మెంబరే. తర్వాత ప్రశాంతి రెడ్డి గారు మీ పార్టీలో కీలకంగా ఎంపీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వాళ్ళు ప్రశాంతి రెడ్డి గారు కూడా ఉన్నారు. అంటే వాళ్ళని పిలిచి విచారించండి ముందు, ఏం జరిగింది అమ్మా, ఏంది పరిస్థితి అని. అంటే బ్లేమింగ్ జగన్మోహన్ రెడ్డి గారికి రుద్దాలా, బ్లేమింగ్ జగన్మోహన్ రెడ్డి గారికి రుద్దాలా. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, ఆయన్ని ఇంకా మనం కొట్టలేము. ఇంకొక ఆలోచనతోటి ఏం చేయగలం అంటే ఇప్పుడు ఇది తీసుకొచ్చి దీని సైడ్ ఇంకోటి. ఏం జరిగినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లాంటివి చాలా చూసుంటారు. ఆయన్ని గడిచిన 15 ఏళ్లలో ఇది బహుశా కొత్తదైనా కానీ ఆయన తమకే మనస్తత్వం కాదు. ఎందుకంటే ఇది ఆయన తప్పు చేయడు కాబట్టి ఆయన ఇంకా బలంగా నిలబడ్డాడు. నేను తప్పు చేయలేదు కాబట్టి ఆయన వచ్చి బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి అంతసేపు అందరికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు. తప్పు చేసేవాడు ఎప్పుడు భయపడ్డు, తప్పు చేయనోడు ఎప్పుడు భయపడ్డు, తప్పు చేసేవాడు ఎప్పుడు భయపడతాడు. బహుశా ఇప్పుడు ఈ ప్రశాంతి రెడ్డి గారిని విచారించే ధైర్యం మీకుందా? లేదు. మీ మంత్రి కొలుసు పార్థసారథి గారిని విచారించే ధైర్యం మీకుందా? అమిత్ షా గారికి నరేంద్ర మోడీ గారి దగ్గరగా ఉండే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కృష్ణమూర్తి గారు, ఆయన విచారించే ధైర్యం మీ దగ్గర ఉందా? ఇప్పుడు ఆయనకు కూడా తెలిసే ఉండాలిగా, ఈ నెయ్యిలో ఏదో ఫాల్ట్ జరుగుంటే ఆయన బీజేపీకి సంబంధించినటువంటి వ్యక్తులు కదా, కర్ణాటకకి ఈయనకు సంబంధించిన వ్యక్తి, నార్త్ ఇండియాలో ఇంకో వ్యక్తి, వీళ్ళకి తెలియకుండా ఉండదు కదా. ఇప్పుడు వీళ్ళని మీరు విచారిస్తారా చెప్పండి? వీళ్ళకి అప్పుడే నెయ్యిలో వాళ్ళ దగ్గరుండి అన్నీ చూసి రావాలి కదా, ఆ నెయ్యి కంపెనీ అట్లాంటిది ఏంటి అయ్యింది అని చెప్పి. మరి వాళ్ళకి తెలిసే, అంటే నరేంద్ర మోడీ గారికి తెలిసే జరిగిందా, అమిత్ షా గారికి తెలిసే జరిగిందా? ఆ పర్చేసింగ్ కమిటీలో జగన్మోహన్ రెడ్డి గారు మాటలు చెప్తే వీళ్ళందరూ ఇంకా ఎర్రి పుష్పంలాగా వింటా ఉంటారా? జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఒక గవర్నమెంట్, టీటీడీ ఇది ఒక ఇండివిజువల్ బాడీ, వాళ్ళ డెసిషన్ మేకింగ్ అక్కడే ఉంటుంది. అంటే ఇప్పుడు పూర్తి స్థాయిలో ఎవరు దీనికి బాధ్యులు? మీరు ఇప్పుడన్నా కానీ దయచేసి ఈ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోండి. ఇది కరెక్ట్ కాదు. దేవుడితో గేమ్ ఆడటం, దేవుడితో గేమ్ ఆడటం కరెక్ట్ కాదు. ఈ గేమ్లో ఖచ్చితంగా ప్లీజ్, because ఎందుకంటే ఇది ఎంతోమంది మనోభావాలకు సంబంధించింది. ఈ మనోభావాలు అనేది ఇది ఆగ్రహిస్తే ఒకరోజు ఎక్కడ ఎంత దూరం పోద్దో చూడండి. ఇప్పుడు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఆ పర్చేసింగ్ కమిటీలో మెంబరు, తర్వాత బీజేపీకి అమిత్ షాకి నరేంద్ర మోడీ గారికి దగ్గరగా ఉండే వ్యక్తి కృష్ణమూర్తి అనే అతను మెంబరు, అతను కూడా పర్చేసింగ్ కమిటీ మెంబరు. మరి అతనికి తెలిసి జరుగుండిద్దిగా, మరి అతను నరేంద్ర మోడీ గారికి అమిత్ షా గారికి అప్పుడు చెప్పే చేశారా?
అసలు ఇది నెయ్యిలో కలుషితం ఏదైతే కల్తీ జరిగిందనేది వాస్తవం, కానీ లడ్డులో కలవలేదనేది మాత్రం అవాస్తవం. Because కల్తీ జరిగేదాన్ని వెనక పంపించారు టెస్ట్ చేసి. ఇది 4 లారీలు వెనక పంపించారు మీ గవర్నమెంట్లో అని చెప్పి స్వయాన ఈవో గారు చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో గడిచిన 5 ఏళ్ళలో 18 లారీలు వెనక్కి పంపించారని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. తర్వాత అంతకుముందు 2014-19 వరకు 14 లారీలు వెనక్కి పంపించారు మీ గవర్నమెంట్. ఇవి ఏ గవర్నమెంట్లో ఉన్నా జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు ఒక నెయ్యి 7 రోజుల మించి ఎక్కువ రోజులు ఉండదు. అటువంటిది మీరు ఇప్పుడు ఈ వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ అయితే కాదు. ఇప్పుడు ప్రశాంతి రెడ్డి గారిని, పార్థసారథి గారిని వాళ్ళు ఇరుక్కున్నట్టేనా? వాళ్ళని విచారిస్తారా మీరు? మరి ఏం చేస్తారు చూడాలి మరి ఇప్పుడు.